Hey hello welcome back to my channel. Thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో ఏంటి అని. ఏంటి పిచ్చి దానిలో చెట్లు పట్టుకొని తిరుగుతున్నా అనుకుంటున్నారా? బట్ నో, మార్కెట్కి వెళ్ళి వస్తున్నాం. సో మేము ఇది వచ్చేసి స్టూడియోలోనే చేస్తున్నాం. స్టూడియోలో ఈ పాట్స్ ఏవైతే ఉన్నాయో అవి నార్మల్గా ఫ్లవర్ పాట్స్ అనమాట. దాని మీద చిన్న చిన్న ప్యారెట్స్ డిజైన్స్ ఉండే. బట్ మేము ఈ షూట్ కోసం కొంచెం ట్రెడిషనల్ బ్యాక్గ్రౌండ్ లాగా ఉంటుంది కదా వెనుక, దానికైతే చాలా బాగుంటుంది అని I thought. అంటే నాకు మైండ్లో అనిపించింది ఓకే ఇలా చేద్దాం ఇంకా బాగుంటుంది అని. అండ్ ఈ వీడియోలో నేను ప్రియాంక జైన్ అవుట్ఫిట్ వేసుకుంటున్నా కాబట్టి తను ఒక ఫోటో దిగింది కదా, ఆ స్టిల్ కోసం అని ఎస్పెషలీ దానికోసమే కొంచెం ఎఫర్ట్స్ పెట్టినా అనమాట. బట్ ఎఫర్ట్స్ అయితే రియల్ కదా. సో దానికోసం నేను green and gold two combinations తీసుకున్నా, అవైతే కొంచెం ట్రెడిషనల్ కలర్కి బాగుంటాయి అని. సో పాట్ తీసుకొని నేను ఓవరాల్ గ్రీన్ పెయింట్ వేసి గోల్డ్ పెయింట్తోని జస్ట్ ముగ్గులు వేసా అనమాట. అట్లయితే కొంచెం మనకి మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది కదా. అండ్ ఇంకా టూ పాట్స్ నేను గోల్డ్ వేసి దానిపైన లైక్ రెడ్ అలా ముగ్గులు వేద్దాం అనుకున్నా. బట్ మా దగ్గర ఉన్న పాట్స్లో ప్లేన్ ఇవి రెండే ఉన్నాయి అండ్ ఇంకా టూ ఇవి ఉన్నాయి అన్నమాట. సో దీనిపైన కొంచెం టెక్స్చర్ రావడం వల్ల వేరే ఏం చేయడానికి పాసిబిలిటీ లేదు. సో ఓన్లీ గోల్డ్ పెయింట్ వేసి మేము వదిలిపెట్టాం. నేను చేసే ఎవ్రీ షూట్కి ఎఫర్ట్స్ ఇంత అంత ఉండదు. నాకు ఆ బెస్ట్ అవుట్పుట్ రావడానికి నేను ఏదైనా చేస్తా అండ్ ఎంత ఎఫర్ట్స్ అయినా పెడతా. అంటే నేను ఈ షూట్కి పర్టిక్యులర్గా మైండ్లో ఇలా బ్యాక్గ్రౌండ్ అని అనుకోలేదు. బట్ మేము టూ లొకేషన్స్లో ప్లాన్ చేసినాం. అంటే ఒకటేమో ఇక్కడ ఆఫీస్లో అండ్ ఇంకోటి టెంపుల్ దగ్గర అనుకున్నాం. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది, మేము అసలు ఇంకేం స్టార్ట్ చేయలే ఈవినింగ్. సో నేనైతే హెయిర్ స్టైల్ వేసేసుకున్నా, అంటే హెయిర్ స్టైల్ అయిపోయింది. నా హెయిర్ స్టైలిస్ట్ వచ్చి హెయిర్ వేసినారు. అండ్ నేను తర్వాత మేకప్ చేసుకుందాంలే మీన్ వైల్ ఇవన్నీ చేద్దామని ఈ ముగ్గు అండ్ ఫ్లవర్స్తో ముగ్గు ఇదైతే చాలా బాగా వచ్చింది. నాకు పూలంటే చాలా పిచ్చి నిజంగా. లాస్ట్ ఒక వీడియోలో చెప్పినట్టు చంద్రముఖిలో గంగ ఎట్లా రియాక్ట్ అవుతుందో నేను ఫ్లవర్స్ని చూసినప్పుడు అట్లా ఎగ్జైట్ అయిపోతా. మేము నిన్న నైట్ వెళ్ళినప్పుడు కూడా మాకు అసలు అన్ని ఫ్లవర్స్ అక్కడ పడేస్తుంటే ఓ నాకు అనిపించింది అమ్మో ఇన్ని ఫ్లవర్స్ ఎట్లా పడేసినారు అని. బట్ మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు కనీసం ఒక ఫ్లవర్ ఎక్స్ట్రా ఇవ్వమన్నా కూడా వాళ్ళు ఇయ్యరు కదా. It's so sad. Rishi and Lachchi helped me a lot. నిజంగా వీళ్ళిద్దరు లేకపోతే ఈ షూట్ ఇంత బాగా వచ్చేది కాదేమో. అంటే నేను ఒక్కదాన్నే చేసుకోవడం అనేది అస్సలు పాసిబిలిటీ ఉండదు కదా. బట్ వీళ్ళిద్దరూ is the major role ఈ పర్టిక్యులర్ షూట్కి.
ఆల్మోస్ట్ బ్యాక్గ్రౌండ్ అండ్ ముగ్గు అండ్ నా makeup everything is done, shoot is balance. And కొన్ని కొన్ని ఇంకా యాడ్ ఆన్స్ చేసేవి ఉన్నాయి డెకార్లో, అవన్నీ పెట్టేసి ఇంకా మంచి ట్రెడిషనల్ వైబ్ వస్తుంది అప్పుడు అవన్నీ పెట్టిన తర్వాత. నేను ఎవ్రీ టైం ఇంత ఎఫర్ట్స్ పెట్టి అన్నీ చేస్తా కానీ నాకు దానికి తగ్గట్టు అసలు రిజల్ట్ ఏమి ఉండదు. అంటే ఇంత చేస్తే ఇప్పుడు యూట్యూబ్ వ్లాగ్స్ చేస్తున్నా అంటే అది రీచ్ పోకపోవడం కానీ, ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు రీచ్ పోక పోకపోవడం కానీ. అండ్ you know what, ఈ పర్టిక్యులర్ అవుట్ఫిట్కి నాకు హ్యూజ్ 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 రెస్పాన్స్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో. అండ్ నా ఐడి వచ్చేసి బుట్ట బొమ్మలు అని ఉంటుంది, you can check it out. Actually Diwali video Lakshmimata విగ్రహం ఉండాలి కదా, బట్ యా మా ఆఫీస్లో గణపతి ఉండే అనమాట. సో ఆ ట్రెడిషనల్ వైబ్ బాగుంటుంది కదా అనేసి నేను ఇది పెట్టా. And comes to my makeup, నేను మంచి వింటేజ్ లుక్, అంటే ఎస్పెషల్లీ ఇలానే అని అనుకోలేదు కానీ బట్ మంచి వింటేజ్ లుక్ అయితే వచ్చింది. I'm fully satisfied. And even నాకు రెస్పాన్స్ కూడా చాలా వచ్చింది. అండ్ నేను ఎలా ఉన్నా మీరు కూడా చెప్పండి, అంటే నా అవుట్ఫిట్ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నా, నా ఓవరాల్ లుక్ ఎలా ఉంది, ఇన్ని చేసా కదా, ఇన్ని చేసినందుకు ఎఫర్ట్స్ ఎలా ఉన్నాయి, అట్లీస్ట్ ఆ కమెంట్స్ వస్తే I will be very happy. మళ్ళీ నత్తి వస్తుంది నాకు. బట్ ఎవ్రీ టైం మేము ఫ్లవర్స్ ఎక్కడ తీసుకొస్తాము అని అంటే ఇక్కడ నియర్ బై మార్కెట్లోనే తీసుకొస్తాం, మాకు ఒక తెలిసిన పర్సన్ ఉన్నాడు అని. బట్ you know what, అసలు ఫ్లవర్ మార్కెట్కి వెళ్తే ఎన్ని పెనీ ఆఫ్ మనీ సేవ్ చేయొచ్చు అని అర్థమైంది. అంటే లిటరలీ అసలు చాలా తక్కువలో ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. ఆల్మోస్ట్ మేము ఒక థౌజండ్ రూపీస్లో ఇవన్నీ తీసుకొచ్చినాం, లైక్ ఫ్లవర్స్, అరటాకులు అండ్ ఆ స్టఫ్ అంతా. అండ్ షూట్ కాబట్టి మేము ఆర్టిఫిషియల్ దీపాలే మోస్ట్లీ యూజ్ చేసినాం. ఎందుకు అంటే ఇప్పుడు ఇండోర్ ఉంది, అవుట్డోర్ ఉంది కాబట్టి అవుట్డోర్లో ఆ దీపాలు మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. అండ్ ఇవైతే ఊరికూరికే పోవు కాబట్టి నాకు ఈసారి అలా ఆర్టిఫిషియల్గా నేను తీసుకున్నా. బట్ నాకు న్యాచురల్గానే ఇష్టం. బట్ షూట్ టైంలో మనం అవన్నీ మేనేజ్ చేయలేము, అంటే ఊరికూరికే పోతూ ఉంటే పెడుతూ ఉండడం it's not easy. And ఇక్కడ నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది, ఒక్కటే పొజిషన్లో ఆల్మోస్ట్ వన్ అవర్ షూట్ చేసిన అనుకుంటా. బట్ యా <laughs> నా పిచ్చి మొహం చూసి అంత ప్యానిక్ అవ్వకండి. అండ్ నేను ప్రవీణ్ని వీడియో అంటే వీడియో బైట్స్ తీయమంటే ఆయన ఏదేదో తీస్తూనే ఉన్నాడు. ఆల్మోస్ట్ ఎవ్రీ షూట్ ఇంతే, అంటే నేనే స్పెసిఫిక్గా ఇలా చేసుకోవాలి ఇలా ఇలా అని అన్నీ తిరిగి తీసుకొని వచ్చి మెటీరియల్ తీసుకొచ్చి దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ తీసుకొచ్చి అన్నీ చేసుకుంటా కాబట్టి నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. But end of the day నేనే షూట్ చేయాలి కాబట్టి ఇన్ని చేసిన తర్వాత కొన్నిసార్లు ఓపిక ఉండదు కదా, అందుకే అట్లా అప్పుడప్పుడు కొంచెం టైర్డ్ అయిపోతాం అనమాట. సో ఓవరాల్ అయితే అసలు చాలా బాగా వచ్చింది. అండ్ you know what, అసలు ఆ కంప్లీట్ లుక్ ఎంత బాగుండే అంటే చాలా అంటే చాలా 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 బాగా వచ్చినాయి. అఫ్కోర్స్ బీటీఎస్ అంటే ఆల్రెడీ షూట్ ముందే అయిపోయింది కదా, బట్ స్టిల్ అంటే ఇంకా ఫెస్టివ్ వైబ్స్లోనే ఉన్నా నేను. బట్ నిజంగా చెప్తున్నా, పిక్చర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. మీరు నా ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయొచ్చు. అండ్ ఈ షూట్ వీడియో ఎలా వచ్చింది అని మోస్ట్లీ నేను ఇక్కడ కూడా అప్లోడ్ చేస్తాను, అండ్ సేమ్ టైం ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లో అప్లోడ్ చేస్తా. కొన్నిసార్లు ఇక్కడ నాకు కాపీరైట్స్ పడుతున్నాయి, బట్ let's see ఈ వీడియో ఎలా ఉంటుంది అని. లేదు అంటే ఖచ్చితంగా మీరు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి చెక్ చేయండి and please do follow. And even యూట్యూబ్లో కూడా మీరు ఆ ఎఫర్ట్స్, నేను ఇన్ని ఎఫర్ట్స్ పెట్టినందుకు నాకు ఆ లవ్ అండ్ సపోర్ట్ ఇస్తేనే నాకు కొంచెం ఓకే, నాకు ఇంకొంచెం స్ట్రెంగ్త్ వస్తుంది ఇంకా వీడియోస్ చేయడానికి. I hope మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అండ్ లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. అంటే నాకు ఇన్ని ఎఫర్ట్స్ పెట్టినందుకు ఆ కొంచెమైనా లవ్ వస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను నేను కూడా.
నిజంగా ప్రవీణ్కి వీడియో తీయమని చెప్తే అసలు కంటిన్యూస్గా రికార్డ్ చేస్తూనే ఉన్నాడు. అసలు నిజంగా అంటే కొంతమంది మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ అని కొన్నిసార్లు అర్థమవుతుంది. అంటే ఇప్పుడున్న లైఫ్లో అందరు బిజీ, అందరూ ఓకే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉంటారు. బట్ యా మేమున్న మా టీం మట్టుకైతే I'm very happy, ఎందుకంటే నేను వాళ్ళ వల్ల చాలా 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 నవ్వుకుంటా. బట్ ఈ షూట్లో నాకైతే ఎవ్వరు హెల్ప్ చేయలేదు. అంటే నాకు అంటే అఫ్కోర్స్ మేము షూట్ చేస్తుంటే అసలు కొంచెం లేజీ లెక్కలు చేసినారనమాట. బట్ కొంచెం కోపం వచ్చింది, బట్ it's okay. అంటే
అందరూ మన కోసం అన్నీ చేయాలని రూల్ లేదు కదా. బట్ యా అంటే వాళ్ళు చేయలేదు అని నేను ఫీల్ కూడా అవ్వను. సో ఆఫీస్లో షూట్ అయిపోయి మేము టెంపుల్కి వచ్చినాం. ఈ టెంపుల్లో it's around two o'clock అనమాట. టూ ఓ క్లాక్కి మేము టెంపుల్కి వచ్చినాం. ఏది early morning, I mean midnight two ఓ క్లాక్కి. సో ఇక్కడ ఆల్మోస్ట్ నేను ఒక టూ త్రీ టైమ్స్ షూట్ చేసి ఉంటా. ఈవెన్ ట్వంటీ ట్వంటీ టూలో కూడా నేను దివాళీ షూట్ చేసిన ఇక్కడ, అది కూడా చాలా బాగా వచ్చింది. అది కూడా మీరు చూడాలి అనుకుంటే ఈ వీడియోస్లోనే లాస్ట్లో కింద ఉంటుంది, ఒక్కసారి వెళ్ళి మీరు చూడాలనుకుంటే చూడండి. అండ్ అలా ఉన్న టెంపుల్ని మేము ఇలా చేసాం. ఈవెన్ ఇక్కడ ఆఫీస్లో ఉన్న సెటప్ అంతా మళ్ళీ అక్కడ ఫ్లవర్స్ అవన్నీ అరేంజ్ చేసి, ఈవెన్ అవన్నీ అరేంజ్ చేసేసరికి కూడా almost it takes half an hour to forty minutes ఏమో పట్టింది. బట్ యా మేబీ అంత కూడా పట్టుండకపోవచ్చు, ఎందుకంటే అన్నీ ఇక్కడ ప్రిపేర్ చేసినాయి కాబట్టి అక్కడికి వెళ్ళి అరేంజ్ చేసినాం. ఇవన్నీ చూస్తుంటే నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా, అంటే ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుంది అని.
కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే, సి నేను ఆల్మోస్ట్ ఎప్పుడో పొద్దున లేచి ఉంటా, షూట్ ఉంది అన్నప్పుడు నేను ఎప్పుడో లేచి అవన్నీ ప్రిపేర్ చేసుకొని అండ్ మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకొచ్చినాం అండ్ then decoration చేసినాం. మళ్ళీ మధ్యలో ఒక వర్క్ ఉంటే బయటికి వెళ్ళి ఇంకా నేను అప్పుడే హెయిర్ స్టైల్ అదంతా వేసేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ అన్ని ప్రిపరేషన్ చేసుకొని మళ్ళీ అంటే ఫుల్ హెక్టిక్ అయిపోతుంది. అండ్ షూట్ షూట్ కూడా ఇట్లా ఆల్మోస్ట్ చాలా లాంగ్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఎంత ఓపిక లేకపోయినా కెమెరా ముందు ఆ స్ట్రెస్ అంతా మనం చూపించలేము కదా. బట్ ఇలాంటివి చేసినప్పుడు అనిపిస్తుంది, ఓకే ఇన్ని ఎఫర్ట్స్ పెట్టి చేస్తాం, ఇంత కష్టపడతాం, బట్ ఎవ్వరు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినారు అని చూడకుండా ఒక్క పాయింట్లో జడ్జి చేసి మాట్లాడితే చాలా చాలా హర్టింగ్ అనిపిస్తుంది. అంటే ఏదో మనం ఇది పెద్ద షో చేయడానికో ఇంకేదో చేయడానికో ఇంకేదో చేయడానికో కాదు, ఏదన్నా ఏదైనా చేస్తున్నాము అని అంటే సమ్వేర్ మనకు అది హెల్ప్ అవుతుంది, మనకి నీడ్ ఉంది, ఆర్ ఇంకేదో మనం దీని త్రూ చెయ్యాలి అనుకుంటాం కాబట్టే చేస్తాం. ఏదో టైంపాస్కి ఇవన్నీ చేసి ఎవరినో ఇంప్రెస్ చేయాలి లేదంటే ఎవరికో చూపియా చూపించుకోవడం కోసం అయితే ఎవరు చేయరు కదా. బట్ యా అది నేను చెప్పాలి అని అనుకున్నా, బట్ ఎవరైనా హర్ట్ అయినా నాకు అంత ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది నా ఎఫర్ట్స్, నేను చేస్తున్నా కాబట్టి.
Good morning. Time ఎంత అవుతుందో తెలుసా? Morning five fifty three. ఇప్పుడే వచ్చినాం షూట్ నుంచి. యా అంటే బిఫోర్ ఒకసారి చేసినప్పుడు కూడా మేము అప్పుడు టూ డేస్ చేసినాం షూట్ యాక్చువల్గా. ఇప్పుడు కూడా సేమ్ చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా ఇప్పుడు దాకా కార్లో పడుకున్నా, ఇప్పుడే వచ్చినాం. ఇప్పుడు ఇవన్నీ తీయాలి. అయ్యో ఇవాళ జుట్టు నాకు చాలా నచ్చింది అండ్ కంప్లీట్ అవుట్ఫిట్ చాలా పర్ఫెక్ట్ వచ్చింది. అంటే ఎలా అనుకున్నానో దానికి హండ్రెడ్ పర్సెంట్ బెటర్ వచ్చింది, మంచిగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ తీయాలంటే ఏడుపు వస్తుంది. Okay, thank you for watching and please do subscribe. అంటే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. అండ్ మీ సజెషన్స్ ఏమైనా ఉన్నా నాకు చెప్పండి. Bye bye.